మీరు ఒక న్యూమరాలజిస్ట్, మీరు స్టడీ చేస్తున్నారు ఈ సబ్జెక్ట్ మీద. చాలా మందికి చాలా రకాలైన అపోహలు ఉన్నాయి. ఇది మనది కాదు, ఇది పాశ్చాత్య దేశాలకి సంబంధించింది అని రకరకాల అపోహలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడు కొంచెం మారుతోంది. అయితే న్యూమరాలజీ ప్రకారం ఆర్థికపరమైన ఇబ్బందుల్ని అధిగమించడానికి న్యూమరాలజీ హెల్ప్ చేస్తుందా? ఒక్కసారి ఈ విషయాల గురించి చెప్తారా?
న్యూమరాలజీలో ఆర్థిక పరమైన సమస్యలు ఏవైనా కూడా సాల్వ్ చేసుకోవడానికి చాలా చిన్న రెమెడీస్, పవర్ఫుల్ రెమెడీస్ ఉన్నాయి, పనిచేస్తాయి.
పనిచేస్తాయి.
ఇప్పుడు ఒకటి
అనుభవపూర్వకంగా చెప్తున్నారా లేకపోతే ఫాలో చేశారు
నేను ముందు ఫాలో అయిన తర్వాతనే ఏదైనా కూడా చెప్తాను.
ఏదైనా? సూపర్.
ఎందుకంటే అందరం కూడా సంసార సాగరంలోనే ఈదుతున్నాం. <laughs> ఏదో ఒక సమస్య లేకుండా ఎవరికైనా ఎందుకుంటుంది.
అవునండి, అవును, ఖచ్చితంగా.
సో తప్పకుండా నేను ఏదైనా కూడా ముందు క్లయింట్స్ కూడా వస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇది చేసి చూడండి. అంతకుముందు కూడా క్లయింట్స్ కనెక్టెడ్ ఉంటారు నాకు చాలామంది. సో ఎవరైనా మామూలుగా డైలీ చేస్తే ఇలా ఈ మధ్య ఇలా ఉందండి అని అంటే ఇది చేసి చూడండి అని చెప్తూ ఉంటాను. వాళ్ళు మళ్ళీ కాల్ చేసి చెప్తారు అయిందండి పని అని.
వండర్ఫుల్.
<laughs> అట్లా మనం చేసుకోవచ్చు.
రైట్.
ఇది పాశ్చాత్యం వెస్టర్న్ అని మనం అనుకోకూడదు, ఎందుకంటే సంఖ్యలు అనేవి అందరికీ సమానమే మనకి, అవునా కాదా?
అవును,
అక్కడైనా యూజ్ చేస్తాము, ఇక్కడైనా యూజ్ చేస్తాం సంఖ్యలు అనేవి.
రైట్.
ఇంకోటి వర్డ్స్ అనేవి ఇక్కడ న్యూమరాలజీలో మెయిన్ ఏంటంటే సంఖ్యల మీద, ఆల్ఫాబెట్స్ మీద మనకి ఉంటుందన్నమాట. టోటల్గా ఏం చేసినా ఈ సంఖ్యలు ఈ ఆల్ఫాబెట్స్తోనే మనకి వర్క్ అవుతుంది.
ఉంటాయి.
ఆల్ఫాబెట్స్ కూడా ఇప్పుడు మరి ఇంగ్లీష్లో మనం నేర్చుకోవట్లేదా, అవునా కాదా?
అంతే అంతే.
సో ప్రతిదీ మనం ఇంగ్లీష్లో మాట్లాడాలి, చెయ్యాలి, చాలా ఫ్లూయెంట్గా ఉండాలని మనం అనుకుంటాం. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ ట్యూన్ అయింది, ఆ లాంగ్వేజ్కి ట్యూన్ అయింది మన sub conscious mind.
Right ma'am.
So దాంట్లో మనం రెమెడీస్ వెతుక్కుంటే కూడా పని జరుగుతుంది ఖచ్చితంగా. సో ఇందులో ఏంటంటే ఫైనాన్షియల్గా మనం ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము అంటే కనుక నెంబర్స్ ఉంటాయి. ఒకటి క్యాజువల్గా చెప్తున్నాను, 520 ఒక నెంబరు, 741 ఒక నెంబర్ అనమాట. ఏదైనా కూడా ఇప్పుడు మీరు అందరూ రైట్ హ్యాండ్తో రాసే వాళ్ళే ఉంటారు.
అవునండి.
అంటే మీది ఏదైనా కూడా లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ రీచ్ చేసుకుంటుంది అనమాట. కాబట్టి మనం రైట్ హ్యాండ్తో రాస్తున్నాం.
ఓహో.
సో లెఫ్ట్ సైడ్ అంతా మనకి రీచింగ్ పాయింట్ ఉంటుంది. సో ఈ లెఫ్ట్ సైడ్ ఈ హ్యాండ్ మీద ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఎక్కడైనా కూడా 520,
కొంచెం పైకి చూపించండి.
ఇక్కడ 520 అని రాసుకోవాలి.
520 అని రాసుకోవాలి.
0 ఒక్క బ్లాక్ పెన్ కాకుండా ఇంకా ఏ పెన్ అయినా వాడచ్చు. ఆ 520 కిందనే 741 అనమాట.
741.
డిస్క్రిప్షన్లో ఇద్దాం మనం నెంబర్స్. ఒకవేళ ఎడం చేత్తో రాస్తున్నారు ఎవరన్నా, అంటే లెఫ్ట్ హ్యాండ్ is ఎవరన్నా ఉంటే కనుక రైట్ సైడ్ రాసుకోండి. 520 741 మనీ ఫ్లోని అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట ఆ నెంబర్స్.
అంటే అవి రెగ్యులర్గా అలా ఉండాలి.
రెగ్యులర్గా రాసుకోవడం
ఇప్పుడు పెన్తో రాసుకున్నారనుకోండి చెరిగిపోతుంది, స్నానం చేస్తే చెరిగిపోతుంది. సో పొద్దున్నే అది రాసుకుని ఉండాలి.
చెరిగిపోతుంది, రాసుకోవాలి.
టాటూ వేయించేసుకుంటారేమో చాలా మంది అయితే.
టాటూ ఇంపాక్ట్ ఉంటుందా?
రాసుకుంటే ఏంటంటే we are inviting the number every day అన్నమాట.
Right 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 right.
ఇప్పుడు మనం రోజు ముగ్గేసుకుంటాం, నిన్న వేసిన ముగ్గు కలర్స్ చక్కగా నింపుకుంటాం, అయినా సరే ఊడ్చేసి మళ్ళీ వేసుకుంటాం కదా.
అయినా చెప్తాం కదా, ఊడ్చేస్తాం.
అంటే ఏంటంటే ఎనర్జీని మనం ఇన్వైట్ చేస్తున్నాం అనమాట.
కరెక్ట్.
ప్లీజ్ కమ్, welcome చెప్తున్నాం.
సో రాసుకోవటమే.
రాసుకోవడం ఇంపార్టెంట్. అయితే చాలా మంది నన్ను అడుగుతారు, ఇది రాసుకుంటే ఇది ఏంటి అని అడుగుతారు, అందరికీ సమాధానం చెప్పాల్సి వస్తుందంటే నేనేం చెప్తానంటే ఇక్కడ కొంచెం పైన రాసుకోండి, షర్ట్ ఉంటుంది, ఆడవాళ్ళకైతే డ్రెస్సెస్ బ్లౌజెస్ ఏవి ఉంటే కవర్ చేసుకోవచ్చు దాన్ని అని మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఇక్కడ రాసుకోండి.
520741. అయితే ఏదైనా కూడా మీకు అమౌంట్ రావాలి అనుకుంటే కనుక కౌంట్ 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 అని అనుకోవాలన్నమాట. కౌంట్ అంటే ఏంటంటే మనం దేన్ని కౌంట్ చేస్తాం జనరల్గా?
మనీ.
డబ్బునే, మనీని కౌంట్ చేస్తాం. సో ఆ కౌంట్ అనేది అనుకుంటూ ఉండాలి.
ఇప్పుడు డిజిటలైజ్ అయిపోయింది కదా, మరి దానికి కూడా వర్తిస్తుంది అంటారా?
ఏదైనా కూడా మీ డబ్బులు కౌంట్ పడాలి కదా మీ అకౌంట్లో, అకౌంట్లోనే కౌంట్ ఉంది.
రైట్, కౌంట్ ఉంది. ఓ బాగుంది, బ్యూటిఫుల్.
<laughs> ఆ అకౌంట్లో కంపల్సరీగా అమౌంట్ పడాలి. ఎక్కడి నుంచైనా మీకు రావాలి, అమౌంట్ రావాలి అనుకుంటే కౌంట్ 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 అనుకుంటే తప్పకుండా పడుతుంది.
అప్పులు తీరే మార్గానికి కూడా ఇదేనా అండి?
అప్పులు తీరాలనుకుంటే డబ్బు రావాలి కాబట్టి కౌంట్ అనుకోవాలి.
కౌంటే అనుకోవాలి.
లేదు వచ్చే దారి ఎక్కడో అక్కడ దొరకాలి. చాలా ఇప్పుడు కొంతమంది ఏంటంటే వాళ్ళకి ఇస్తామని చెప్తాం, మనకు వచ్చే డబ్బు రాదన్నమాట. అలా అనుకున్నప్పుడు add count divine, add count divine అంటే డబ్బులు తొందర యాడ్ చేయండి, భగవంతుని డివైన్గా అడుగుతున్నాం అనమాట.
Add divine.
Add count divine.
Beautiful.
ఇవన్నీ ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అవుతాయి అనమాట. ఇప్పుడు మీరు జనరల్గా మన సబ్ కాన్షియస్ మైండ్ మనకి ఏదన్నా నెగటివ్గా వచ్చినప్పుడు మనకు అనిపిస్తుంది, నేను అనుకుంటూనే ఉన్నా ఇది ఇట్లా జరుగుతుందని అని వెంటనే అంటాం మనం.
అవును అంటాం. అవును
మంచి కనంగానే చెడుకు తొందరగా మనం రెస్పాండ్ అవుతాం. అట్లా నాకేదో మార్నింగ్ నుంచి అట్లా అనిపిస్తుంది, ఇది ఇట్లా వింటామని అనుకున్నాను, ఇది విన్నామని చాలామంది మనం అనుకుంటూ ఉంటాం.
అవును అవును అంటూ ఉంటారు.
సో అదే మనము మంచికి కూడా యూజ్ చేసుకోవాలన్నమాట. ఈ స్విచ్ వర్డ్స్ యూజ్ చేసేటప్పుడు మనకు అమౌంట్ వచ్చేసింది, మనం వాళ్ళకి ఇచ్చేసాము అని అనుకోవాలి మనం. అప్పుడు ఆ సబ్ కాన్షియస్ మైండ్లో అది రిజిస్టర్ అయ్యి ఆ పనే జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే న్యూమరాలజీ మొత్తం ఏంటంటే టోటల్గా పాజిటివ్గా ఉండడానికి అవకాశం చూపిస్తుంది.
బ్యూటిఫుల్.
సో
ఇప్పుడు మీరు చెప్తుంటే నా లైఫ్లో చిన్నది జరిగిందండి, చెప్పచ్చా?
చెప్పండి.
అంటే నేను నా పెళ్లి చీర, ఇది సిల్లీగా అనిపించవచ్చు, బట్ then నాకు చిన్నప్పటి నుంచి ఒక కలర్ కాంబినేషన్లోనే నాకు పెళ్లి చీర ఉండాలి అని. చిన్నపిల్ల అంటే పెళ్లి ఈడు వచ్చినప్పటి నుంచి నా ఉద్దేశం ప్యారెట్ గ్రీన్ అండ్ పింక్ ఆ కాంబినేషన్లో ఉంటుంది అని విజువలైజ్ చేసుకున్నాను.
అదే
అదే కాంబినేషన్లో అయింది. So that will be there.
చూడండి, అవును, మీరు విజువలైజ్ చేసుకున్నది తప్పకుండా మీ దగ్గరికి రీచ్ అవుతుంది.
సో తప్పకుండా మీరు మంచినే విజువలైజ్ చేసుకోవాలి. చాలా మంది నా దగ్గరికి వచ్చినప్పుడు నెగటివ్ ఆలోచనలు వస్తున్నాయి అని అంటారు. ఆ నెగటివ్ ఆలోచనలు మీరు పారద్రోలాలి అంటే క్యాన్సిల్ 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 అనుకోవాలి.
ఆలోచన వచ్చిన వెంటనే
ఆలోచన వెంటనే క్యాన్సిల్ క్యాన్సిల్ అనుకోవాలి. సో ఇదేంటంటే మనల్ని మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం. చాలా మంది అడుగుతారు నన్ను, ఈ స్విచ్ వర్డ్స్ వల్ల పని జరుగుతుందా అంటే తప్పకుండా జరుగుతుంది.
ఎన్నాళ్లలో జరుగుతుంది?
ఇప్పుడు మీరు ఏదైనా మీకు బుక్ దొరకట్లేదు, మీ మొబైల్ ఎక్కడ పెట్టానో కనిపించట్లేదు. చాలా మంది ఇప్పుడు మొబైల్ వెతుక్కునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును
ఎందుకంటే వంటింట్లో పనిచేస్తూ ఉంటాను నేను, హాల్లోకి వచ్చేస్తాను ఎక్కడ పెట్టానా అని
అవును, ఇంటి కీస్ కూడా అలాగే జరుగుతుంటుంది, కనపడవు.
జరుగుతూ ఉంటుంది. కళ్ళజోడు ఒకటి,
కళ్ళజోడు కూడా. అవును, ఆ కళ్ళజోడుతో అయితే చాలా ప్రాబ్లం.
పిల్లలకైతే బుక్స్, హోంవర్క్ బుక్స్ పెట్టేసుకుంటారు హాలిడేస్లో. అప్పుడు ఏదైనా దొరకాలి మీకు అనుకుంటే కనుక, పోయిన వస్తువు దొరకాలన్నా, కనపడని వస్తువు దొరకాలన్నా find reach, find reach, find reach.
Find reach.
మీరు ఏదైనా ఆపర్చునిటీ కోసం వెతుకుతున్నా, మీకు ఏదైనా మంచి జాబ్ రావాలనుకున్నా కూడా ఈ ఫైండ్ రీచ్ అనేది బాగా పనిచేస్తుంది అనమాట.
అంటే ఈ టైం ఆ టైం అని కాదు, అది అలా మననం చేసుకుంటూ ఉండాలంటారా?
మననం 28 టైమ్స్ ఎప్పుడు చేసినా ఒక 28 times find reach, find reach, find reach, find reach అనుకుంటే మీకు తప్పకుండా ఆ పని జరుగుతుంది.
అద్భుతం అండి, అద్భుతం.
నేను నెక్స్ట్ మళ్ళీ చేసేటప్పుడు వెయిట్ లాస్ గురించి కూడా చెప్తాను, ఈ స్విచ్ వర్డ్స్ గురించి.
వెయిట్ లాస్ కూడా వర్క్ చేస్తుందా?
నేను 8 kgs తగ్గాను స్విచ్ వర్డ్తో.
వావ్! చాలా మంది అయితే హాయ్
నా మీద నేనే యూస్ చేసుకున్నాను.
పనిచేసింది.
పనిచేస్తుంది, తప్పకుండా పనిచేస్తుంది.
ఓ వండర్ఫుల్ అండి. అయితే ఈ నంబర్లు రాసుకోవడం కూడా చెప్పారు కాబట్టి ఎన్నాళ్ళు ఇలా రాసుకోవాల్సి ఉంటుంది?
మనకి డబ్బులు ఎప్పటి వరకు అవసరం అప్పటి వరకు రాసుకోవాలి.
అప్పటి వరకు రాసుకోవాలి.
అంటే ఇప్పుడు ఎక్కడి నుంచైనా అమౌంట్ రావాలి అంటే కూడా గ్రాప్ చేస్తుంది. ఎవరి నుంచైనా వాళ్ళు కొంతమంది అమౌంట్ పెట్టుకుని కూడా మనకి ఇవ్వడానికి ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా వాళ్ళకి ఇచ్చేద్దాంలే అనిపించేలాగా చేస్తుంది.
అద్భుతం.
ఇంకోటి ఇంక్రిమెంట్స్ రావాలనుకుంటున్నారు, కొత్త జాబ్ చూడాలనుకుంటున్నారు, ఆపర్చునిటీ అనేది తప్పకుండా వస్తుంది అన్నమాట. సో మనం ఒకటి ఇక్కడ ఏంటంటే మనకి రావాల్సింది ధర్మంగా రావాలి అని మనం అనుకోవాలి.
అంతే.
మనం కష్టపడుతున్నాము, మనం ధర్మంగా మనకు వచ్చేది, నాకు వచ్చేది ధర్మంగా వచ్చేది నాకు ఇప్పించు అని చెప్తే తప్పకుండా యూనివర్స్ హెల్ప్ చేస్తుంది మనకి. ఈ స్విచ్ వర్డ్స్ ఏంటంటే మనం అన్నది యూనివర్స్ విని అదే ఇస్తుంది.
అద్భుతం అండి.
ఇప్పుడు అందుకనే మీరు చూడండి, హిందూ సనాతన ధర్మంలో చెట్లని పుట్లని కూడా పూజలోకి ఇన్వాల్వ్ చేశారు. ఎందుకంటే టోటల్ నేచర్ని ఇన్వాల్వ్ చేసేసారు. మీరు అమ్మవారిని చూసిన శాకంబరి దేవిగా అమ్మవారిని అలంకరిస్తాం, విఘ్నేశ్వరుని చూసుకున్నా కూడా మొత్తం నేచర్ని తీసుకొని వచ్చి ఆయనను కప్పేస్తాం, అవునా కదా?
అవును, కరెక్ట్. అవును, పత్రి రూపంలో.
అదే. సో అట్లా మనకి నేచర్ చాలా హెల్ప్ చేస్తుంది తప్పకుండా.
రైట్ రైట్.
ఇవన్నీ కూడా నిగూఢంగా పెట్టి ఈ పూజలు అవి డిజైన్ చేశారేమో పెద్దవాళ్ళు అని అనిపిస్తుంది నాకు.
ఎందుకు సర్వాంతర్యామి అనేది దాని దాన్ని దృష్టిలో పెట్టుకునే కదా.
అంతే అంతే కదా. సో యూనివర్స్ అనేది తప్పకుండా హెల్ప్ చేస్తుంది.
రైట్ అండి. అయితే ఈ నంబర్స్ సైజ్ విషయంలో ఏమైనా ఇంత size లో రాయాలి?
ఏం లేదు, చిన్నగా రాసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
చిన్నగా కూడా రాసుకోవచ్చు, పెద్దగా కూడా వాళ్ళ ఇష్టం.
రాసుకోవచ్చు, మీకు అర్థమయ్యేటట్టుగా రాసుకుంటే సరిపోతుంది.
రైట్ అండి. చాలా అంటే చాలా సింపుల్ టెక్నిక్ లా ఉంది, ఫాలో చేద్దాము.
తప్పకుండా.
బాగుంది. బ్లాక్ కలర్ మాత్రం యూజ్ చేయొద్దు.
బ్లాక్ యూజ్ చేయకూడదు, ఎందుకంటే న్యూమరాలజీలో బ్లాక్ అవాయిడ్ అన్నమాట.
రైట్ అండి.
ఎటువంటి పరిస్థితుల్లో బ్లాక్ యూజ్ చేయకూడదు.
రైట్ అండి.
మీరు కొన్నాళ్ళు బ్లాక్ వేసుకోకుండా ఉండండి ఎవరైనా డ్రెస్సెస్ అవి కూడా. తర్వాత మీకు మీ మైండ్ సెట్ చాలా పాజిటివ్ వే వైపు మారిపోతూ ఉంటుంది అనమాట.
బ్యూటిఫుల్.
ఎందుకంటే బ్లాక్ ఏంటంటే మీ ఎనర్జీని మొత్తం అంతా గ్రాబ్ చేసేసుకుంటుంది బ్లాక్. కాబట్టి మీరు చూడండి, కొంచెం వేసుకున్నప్పుడు బ్రైట్గా అనిపిస్తాం, కానీ ఫంక్షన్స్లో వాటిల్లో వేసుకున్న తర్వాత నాకైతే కొంచెం అలసటగా అనిపించేది ఇదివరకు బ్లాక్ యూజ్ చేస్తే. తర్వాత నేనైతే న్యూమరాలజీలోకి వచ్చాక మానేశాను, టోటల్గా మానేశాను అసలు బ్లాక్ అనేది.
అవాయిడ్ చేశారు. రైట్ అండి.